Masala chekkalu Ledha Pappu Billalu, మనమైతే పప్పు బిళ్ళలని చెప్పుకుంటామండి. కావలసిన పదార్థాలు: బియ్యం పిండి రెండు కప్పులు, పెసరపప్పు అరకప్పు, పల్లీలు అరకప్పు వేయించినవి, వేడి నూనె లేదా వెన్న ఒక చెంచా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూను, గరం మసాలా ఒక టీ స్పూను, కారము ఒక టీ స్పూను, ఉప్పు రుచికి సరిపడినంత, నూనె వేయించడానికి సరిపడినంత, కొత్తిమీర తురుము వేసి. తయారీ విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో బియ్యం పిండి, నానబెట్టిన పెసరపప్పు, పల్లీలు వేయించినవి పది నిమిషాలు నానబెట్టి తీసుకోవాలండి. అవి కూడా ఈ పిండిలో కలుపుకోవాలి. అందులోనే వేడి నూనె లేదా వెన్న ఒక చెంచా వేసి అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కారము, ఉప్పు, కొత్తిమీర తురుము వేసి బాగా కలిపి కొద్ది కొద్దిగా నీళ్లు పోసి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఓ పది నిమిషాలు పక్కన పెట్టాలి. తర్వాత చిన్న చిన్న ఉండలు చేసి చెక్కలుగా వత్తుకోవాలి. తర్వాత కడాయి తీసుకొని నూనె వేసి వేడి అయిన తర్వాత ఒక్కొక్క చెక్క వేసి వేయించుకోవాలండి. మసాలా చెక్కలు రెడీ.